హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పెన్షనర్లకు మరొక శుభవార్త, కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించిన ఎనిమిదవ వేతన సంఘం వచ్చే ఏడాది అమలులోకి రానుంది. ఇటీవలే వేతన సంఘం కమిషన్ ఏర్పాటు చేసిన విధి విధానాలు జారీ చేసింది. అయితే అందులో పెన్షనర్లు విస్మరించారని, పెన్షన్ పునః సమీకరణపై ఎలాంటి వివరణ లేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పెన్షన్ పెంపు అంశం గురించి గత వేతన సంఘాల మాదిరిగా పేర్కొనకపోవడంపై కేంద్రానికి లేఖ రాశాయి. ఈ క్రమంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ తాజాగా స్పష్టతనిచ్చింది. లక్షలాది మంది ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లలో నెలకొన్న ప్రధాన ఆందోళనను ఈ వివరణ ద్వారా తొలగించింది. ఎనిమిదవ వేతన సంఘం విధి విధానాలకు సంబంధించిన ప్రభుత్వ నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో పెన్షన్ పునఃసమీకరణ గురించి స్పష్టంగా ప్రస్తావించకపోవడంపై కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ప్రతినిధులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గత వేతన సంఘాల విధానంలో అది కీలక అంశం అయినప్పటికీ ఈసారి దీన్ని విస్మరించడం విభిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇది పెన్షన్ పునఃసమీక్షను ఎనిమిదో వేతన సంఘం పరిధి నుంచి తొలగి ప్రభుత్వం ప్రయత్నిస్తోందని భయాన్ని పెంచింది. ఈ ఆందోళనపై స్పందిస్తూ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానం తన వైఖరిని స్పష్టం చేసింది. ఆర్థిక సహాయ ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి మాట్లాడుతూ ఎనిమిదో వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం, అలవెన్స్లను, పెన్షన్ వంటి వివిధ అంశాలపై తన సిఫార్సును చేస్తుంది అని తేల్చి చెప్పారు. దీంతో పెన్షన్ పునఃసమీక్ష గత వేతన సంఘాల మాదిరిగానే ఎనిమిదో వేతన సంఘం పరిధిలో ఉంటుందని ప్రభుత్వం ఆర్థిక ప్రభుత్వం అధికారికంగా ధృవీకరించినట్లయింది. ఈ ప్రకటనతో అరవై తొమ్మిది లక్షల మందికి పైగా పెన్షనర్లకు పెద్ద ఊరటనిచ్చినట్లయింది. ఉద్యోగ సంఘాలు నవంబర్ నుంచి వ్యక్తం చేస్తున్న అతిపెద్ద ఆందోళన ఒకదానికి ఈ వివరణతో తెరపడింది. ఎందుకంటే పెన్షన్ పునఃసమీక్ష అనేది పాత కొత్త పెన్షనర్ల మధ్య వ్యత్యాసాలు రాకుండా సమతుల్యతను కాపాడడానికి చాలా ముఖ్యమైన అంశం. రాజ్యసభలో అడిగిన ప్రశ్నల్లో కరువు భత్యం, కరువు ఉపశమనం, తక్షణమే బేసిక్ పే విలీనం చేస్తారా అనే అంశంపైన క్లారిటీ వచ్చింది. డిఏ యాభై శాతం మార్కును దాటిన తర్వాత ఉద్యోగులు, పెన్షనర్లు దీనిని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టత ఇస్తూ ప్రస్తుతం ఉన్న కరువు భత్యాన్ని బేసిక్ పే విలీనం చేసే ప్రతిపాదన ఏ ప్రస్తుతం పరిశీలనలో లేదు అని తేల్చి చెప్పింది. కేంద్రమైతే కనుక పెన్షనర్లకు అలా పెన్షన్లకు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఎనిమిదో వేతన కమిషన్పై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.